Hello everyone, welcome back to Architha_vlogs. నా వీడియోస్ మీరు రెగ్యులర్గా చూసినట్లయితే నేను అల్వాల్ జాతర గురించి ఫుల్ వీడియోలో నేను వెంకటేశ్వర స్వామి స్టోరీ గురించి చెప్తాను అని చెప్పాను. సో అల్వాల్ టెంపుల్ అల్వాల్లో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క కథ ఏంటి, అసలు ఎప్పుడు ఈ గుడి అనేది కట్టారు, దీని గురించి కంప్లీట్గా ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. సో ముందుగా అయితే మీరు ఒకవేళ నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ టెంపుల్ విషయానికి వస్తే ఈ టెంపుల్ వచ్చేసి 19th సెంచరీలో కట్టారు. ఈ గుడి నిజాం కాలం నాటి టైంలో కట్టారంట. 1833 చందూలాల్ ప్రైమ్ మినిస్టర్ ఈ గుడిని కట్టించాడు. అసలు ఈ గుడి కట్టడానికి రీజన్ ఏంటి అంటే, ఒక రిషి తిరుమల నుంచి తిరిగి వచ్చేటప్పుడు అల్వాల్లోని ఒక చింత చెట్టు కింద సేద తీరుతాడంట. సో అతని దగ్గర వెంకటేశ్వర స్వామిది ఒక విగ్రహం ఉంటుండే అంట. సో అతను అక్కడ సేద తీరినప్పుడు వెంకటేశ్వర స్వామి కలలో వచ్చి నాకు ఇక్కడ గుడి కట్టించవా అని చెప్పాడంట. సో ఆ కోరిక మేరకు అతను ఋషి ఈ విషయాన్ని ప్రైమ్ మినిస్టర్ చందూలాల్కి తెలియజేయడంతో ఆ చందూలాల్ ఈ గుడిని ప్రారంభించారు. 1833 నుంచి 1844 మధ్యలో గుడి ప్రారంభమైంది. దాని తర్వాత ఇక్కడ ఉన్న గుండంలో నుంచి ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా తర్వాత వీళ్ళు కనుక్కున్నారంట. ఆ గుండంలో నుంచి బయటపడింది విగ్రహం. సో అందుకని ఈ ఆలయంని గుండ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని కూడా కొంతమంది అంటారు. సో ఇక్కడ ఈ ఏరియాకి టెంపుల్ అల్వాల్ అనే పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడితో పాటు పక్కనే మనకి జగన్నాథ స్వామి టెంపుల్, కృష్ణన్ టెంపుల్ అలా ఒక 2-3 టెంపుల్స్ ఉంటాయన్నమాట. అవి కూడా చాలా పురాణ కాలం లాంటివి, 19th సెంచరీలో కట్టినవే. సో ఇక్కడ మీరు చూసినట్లయితే స్పెషాలిటీ ఏంటి అంటే ఈ టెంపుల్ది, నేను చెప్పాను కదా, గుండంలో నుంచి వచ్చిన దేవుణ్ణి గుండం పైనే ప్రతిష్ఠించారు. సో గుండం పైనే గుడి కట్టేసి దర్శనానికి పంపిస్తారనమాట. సో ఈ గుండంలో వచ్చేసి చేపలు, తాంబేలు లాంటివి ఉంటాయన్నమాట. నాకు గుర్తున్నంత వరకు అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ గుండంలో మేము బ్రహ్మోత్సవాల టైంలో, కార్తీక మాసం టైంలో, ఆ టైంలో మేము నీళ్ళలో మనము దీపంతం వదులుతాం కదా, సో ఆ దీపంతం వదలడానికి మనకి అలో చేసేవాళ్ళు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 10 years ఆ టైంలో. ఇప్పుడైతే అసలు ఆ గుండంలో దగ్గరికి కూడా వెళ్ళడానికి అలో చేయట్లేదు. అండ్ టెంపుల్కి వచ్చేసరికి ఇక్కడ మెయిన్గా మనకి విగ్రహం ప్రతిష్ఠించారు. అండ్ ఏదైతే గుండంలో నుంచి వచ్చిందో అది ఇక్కడ పక్కకే ప్రతిష్ఠించారన్నమాట. సో ఇక్కడ కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తులు చాలా నమ్మకం అండి. అండ్ అల్వాల్లో ఉన్న ఏరియాలో అందరికీ ఈ టెంపుల్ ఐడియా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. అండ్ ఎవ్రీ ఇయర్ ఇక్కడ మనకి తిరుమలలో ఎలా అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ అల్వాల్లో కూడా ఈ టెంపుల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. రథం గుంజుతారు. రథం గుంజి ఒక 20 డేస్ జరిగేవి అప్పట్లో. ఇప్పుడైతే అది బ్రహ్మోత్సవాలు జరిగేవి జరుగుతాయి. దాంతోపాటు జాతర కూడా అవుతుంది. ఇది తెలంగాణలోనే అతిపెద్ద జాతర అన్నమాట. వెంకటేశ్వర స్వామిది బ్రహ్మోత్సవాలు జరుగుతూ జాతర కూడా జరుగుతుంది అనమాట. అండ్ ఈ టెంపుల్కి వచ్చేసరికి ఇక్కడ రాములవారి గుడి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కృష్ణుడి గుడి, జగన్నాథ స్వామి గుడి. ఇది గుడి బయట లెఫ్ట్లో ఉంటుంది. అండ్ కొంచెం రైట్లో ఇంకో గుడి ఉంటుంది కృష్ణుడిది. పక్కకే రథం ఉంది. రథం మీకు తెలుసు కదా, 3-4 అంతస్తుల రథం ఉంటుంది. సో ఆ రథం వచ్చేసి పాతకాలం లాంటిది. ఇప్పుడు కొత్తగా కొత్త రథం కూడా చేయించారు. నేను చూసినప్పుడైతే 10 అంతస్తుల రథం చూశాను. అదైతే చాలా బ్యూటిఫుల్గా ఉండేది. ఇప్పుడు దాన్ని ఎక్కడ భద్రపరిచారో తెలియట్లేదు. అండ్ ఇంకో టెంపుల్ లాస్ట్కి వచ్చేసి శివాలయం కూడా ఉంటుంది. సో అందుకే దీన్ని
ఇన్ని పురాణ కాలమైన గుడిలు ఒకటే దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాని టెంపుల్ Alwal అని అంటారు. సో మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళారా? వెళ్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇదండి కంప్లీట్ స్టోరీ, ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెనకాల ఉన్న స్టోరీ. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and thank you for watching.